ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా చిరకాలం ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ యొక్క ఫలితాల వల్ల సంతోషాలు సంబరాలు జరుపుకున్న సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ అన్న ముందు మాట్లాడతారు, తర్వాత ఇంకొక మండల ప్రెసిడెంట్ మాట్లాడతారు, తర్వాత నేను మాట్లాడతాను.
జర్నలిస్టులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆల్ మండల ప్రెసిడెంట్, ఎస్సీ ప్రెసిడెంట్లకు, తర్వాత పార్టీ శ్రేణులకు, పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ఒక 30 ఏండ్ల కల మాదిగల యొక్క పెద్ద ఉద్యమం ఈ దేశంలో. తర్వాత 30 ఏండ్ల ఉద్యమ కాలంలో ఈరోజు చివరకు ఈ దేశంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ నాయకత్వంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క మరి నాయకత్వాన, లోకల్గా వెల్లంపల్లి శంకరన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క శుభపరిణామము తెలపడం చాలా సంతోషకరమైన విషయం. అయితే ఈ రాష్ట్రంలో మాదిగలు చాలా పెద్ద ఎత్తున ఉండడం, మొన్ననే ఒక 11 ఏళ్ల తర్వాత, అంటే దాదాపు 11-12 ఏళ్ల తర్వాత కులగణన చేయడం, ఆ కులగణనలో యొక్క మెజారిటీగా బీసీలకు కానీ తర్వాత ఎస్సీలకు కానీ ఒక పాపులేషన్ వైజ్గా ఒక రికార్డుగా చేయడం కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఈ సందర్భంగా సోషల్ జస్టిస్ డే 4th, మన ఫిబ్రవరి డే, ఫిబ్రవరి 4కు మనం మళ్ళీ నిర్ణయం తీసుకోవడము ఒక సోషల్ జస్టిస్గా చరిత్రలో మిగిలిపోవడం జరిగింది. తర్వాత ఈ సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గారికి, తర్వాత సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, తర్వాత లోకల్గా మన శాసనసభ్యులు ప్రియతమ నాయకుడు వెల్లంపల్లి శంకరన్న గారికి మరి మాదిగలందరి తరఫున మేము అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క పెద్ద మెజారిటీ యొక్క కమ్యూనిటీకి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మరి న్యాయం జరుగుతుందనేటటువంటి ఒక మరి ప్రగాఢమైన విశ్వాసంతో ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. తుదకు ఒక తీర్పు రావడం వలన మనకు ఈ యొక్క శుభపరిణామం, రేపు మాదిగలకు న్యాయం జరుగుతుంది, 30 ఏళ్ళ తర్వాత న్యాయం జరుగుతుందంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మేము భావిస్తున్నాం. ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీతోటే మేము ఉంటాం, కాంగ్రెస్ పార్టీకి కాపాడుకుంటాం, కాంగ్రెస్ పార్టీతోటే మా డెవలప్మెంట్ను సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.
రిజర్వేషన్ ప్రకటించినది అంటే ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఆ పార్టీలో ఉన్నందుకు నిజంగా సగౌరవంగా సంతోషిస్తున్నాం మేము. అదేవిధంగా ఈరోజు పార్టీలో శంకర్ లాంటి
రేవంత్ రెడ్డి సాబ్ నెక్స్ట్ మన వీర్లపల్లి శంకరన్న ఎప్పుడు చెప్తుంటాడు, ఎస్సీలు వీక్గా ఉన్నారు, ధైర్యంగా ముందలు పొమ్మని చెప్తుంటాడు. ఎన్నోసార్లు చెప్పిండు. ఆ విషయంలో మేమందరము అదే ధైర్యం మీద ముందుకు పోయినాము. మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, నెక్స్ట్ శంకరన్న అందరి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీల ABCD వర్గీకరణ వచ్చినందుకు వారికి పూర్తి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎస్సీ కాలనీలకు ఫరూక్ నగర్ మండలికి 2,13,00,000 రూపాయలు ఈ సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు, మా కాలనీలకు పెట్టినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నిన్న జరిగిన ప్రత్యేక అసెంబ్లీ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్సీ వర్గీకరణకు పూర్తిగా మద్దతు ఇస్తూ దాన్ని అమలు చేయడానికి గౌరవ సభ్యులందరి ఆమోదం, శాసనసభ ఆమోదనం ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ కూడా ఏకగ్రీవంగా మద్దతు తెలపడం జరిగింది. మనందరికీ తెలుసు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో తాడిత పీడిత అణగారి వర్గాలు, వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలు ఈ అఖండ భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వం, గౌరవం కల్పించాలనేది ఆనాటి నిస్వార్థమైన రాజకీయ నాయకుల యొక్క ఆలోచన. ఈ దేశంలో సామాజికంగా, ఆర్థికంగా, విద్య అన్ని రంగాలలో సమానత్వం, సాధరికత సాధించినాడే ఈ భారతదేశం ముందుకు పోతూ ఉందని చెప్పి ఆనాటి కలలుగన్న జాతీయ నాయకులు. ఆ సందర్భంలో గొప్ప వ్యక్తి, గొప్ప మేధావి, ప్రపంచ దేశాన్ని పర్యటించి ఈ దేశంలో ఉన్న దళిద్రాన్ని, అణగారిన వర్గాలను రాజకీయంగా, సామాజికంగా ముందుకు తీసుకుపోవాలంటే ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగం అవసరం అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కలలు, వారి ఆలోచన ఈ భారతదేశానికి అన్ని కులాలకు, అన్ని మతాలకు ఒక దశ దిశ నిర్మాణం చేయడం జరిగింది, పొందుపరచడం జరిగింది రాజ్యాంగంలో. ఆ రోజు అందరికీ పౌర హక్కులు కానీ, స్వేచ్ఛ కానీ ఇవన్నీ కూడా పొందుపరుచుకున్నాం. కొంత రిజర్వేషన్ కూడా కల్పించుకున్నాం. రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించినప్పటికీ కొద్దిగా కొన్ని రోజుల తర్వాత కొన్ని వర్గాలు మాత్రమే రాజకీయ లబ్ధి, ఉపాధి లబ్ధి, ఉద్యోగ లబ్ధి పొందుతూ ఉన్నారు. కొన్ని ఉపకులాలన్నీ కూడా అణిచివేతకు గురవుతూ ఉన్నాయి, రాజాధికారానికి దూరం అవుతూ ఉన్నారు అని చెప్పి ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఫస్ట్ ఒంగోలు, ప్రకాశం జిల్లాలో మొదలైంది ఇది, తర్వాత వరంగల్, ఇట్లా పాత 10, 23 జిల్లాలలో ఈ సమస్యను రాజకీయంగా వచ్చింది, అన్ని కోణాల నుంచి వివక్షత వచ్చింది. కాబట్టి దానికి అప్పటి నాయకులు ఒక ఉద్యమం, ఈ దండోర ఉద్యమం, ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమం, గౌరవ మందకృష్ణ మాదిగ ఎంతోమంది కూడా దీనికి ఒక కంకణబద్దులై ఒక సంకల్పం ముందర పెట్టుకొని ఎన్నో దఫాలుగా ఎన్నో పార్టీలతోని ఎంతోమంది నాయకులతోని అల్పెరగం పోరాటం జరుగుతూ ఉన్న సందర్భంలో మనందరికీ తెలుసు, ఇవాళ ఇందులో కొన్ని వర్గాలు ఒకరి మీద ఒకరు ఉద్యమాలు చేసుకున్నారు. దీనిని గౌరవ సుప్రీంకోర్టులో ఈ సమస్యను న్యాయపరంగా పంజాబ్ రాష్ట్రానికి ఒకప్పుడు వ్యతిరేకంగా ఇస్తే దానిని దేశంలో ఉన్న ప్రతి మాదిగ సోదరులంతా కూడా సుప్రీంకోర్టు కడప దట్టితే సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీలతోని దీనిని ఒక న్యాయపరమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే దాదాపు 6 మంది జడ్జీలు తప్పకుండా ఈ వర్గీకరణ చేసి తీరవలసిందని చెప్పి తీర్పిచ్చిన 24 ఆగస్టు 14 రోజున తీర్పు వచ్చిన ఎంబడే నేను కూడా స్వయాన శాసనసభలో ఉన్న రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక గంట అంటే గంట ఆలోచన చేయాలి. ఒక గంట లోపలనే ఎస్ ఇన్ని రోజుల పోరాటానికి మనం స్వస్తి పలకాలే. మాదిగలు అంటే మంచికి మారుపేరు, త్యాగానికి మారుపేరు. వాస్తవానికి మాదిగలు మెచ్చుకుంటే తల బలగొట్టుకుంటారు. ఇది నాకు స్వయాన నాకు కూడా తెలుసు. ఉదాహరణకు మా మల్లేష్ గారు ఈయన ఉన్నారు. అందరు అంటే జనరల్గా ఏదన్నా ఉంటే మాట ఇస్తే కడుపు మంట ఉన్నా కష్టపడి పనిచేసి ఇతరులకు అండగా నిలబడతారు, కష్టం నుంచి గట్టెక్కిస్తారు మాదిగలు. ఇది వాస్తవం. దీంట్లో కొందరు ఆలోచన వేరున్నా నాకైతే అది మంచికి మారుపేరు మాదిగలు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఎస్ నేను ఇదే శాసనసభలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే స్వయాన ఆ రోజు శాసనసభ్యునిగా ఉన్న రేవంత్ రెడ్డి అన్న గారిని, సంపత్ కుమార్ గారిని, వీరయ్య గారిని సస్పెండ్ చేసిరప్పుడు. అంటే ఇలా నేను ఈ బిల్లును ఆమోదం చేసే అధికారం నాకు వచ్చిందంటే ఇలా ఆ రోజు తప్పుడు నిర్ణయాలు తీసుకురు ఆ పార్టీ నాయకులు, ఆ ప్రభుత్వం అని చెప్పి చాలా సంతోషంగా ఒక గంట లోపలే ఆ తీర్పును స్వాగతిస్తూ దీన్ని అమలు చేయడానికి ముందుకు పోతామని చెప్పి ఆ రోజు ఆ ఆగస్టు 14 రోజున చెప్పడం జరిగింది. ఇవాళ దానిని పారదర్శకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉపసంఘం ఏర్పాటు చేసి దాంట్లో 59 కులాలకు, 59 కులాలలో కూడా ABCD అనేది కాకుండా ABC 3 వర్గాలుగా విభజించి మొట్టమొదటిది అత్యంత వెనుకబడిన జాతులను కొంత పర్సెంటేజు, రెండవది ఒక కొంత పర్సెంటేజు, మూడవది కొంత పర్సెంటేజ్. ఉదాహరణకు ఇవాళ ఆర్థికంగా ఎదిగినోళ్ళు ఇలా గ్రూప్ 1 ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళను ఒక గ్రూప్గా చేస్తూ, మధ్యగా ఉన్న వాళ్ళను మధ్యగా చేస్తూ, అంటే ఈ 3 కేటగిరీలు ఏర్పాటు చేసి ఇది ఒక పారదర్శకంగా అన్ని దీంట్లో ఉన్న ఇంకేమైనా మన ప్రాంతంలో ఏమైనా ఇంకేమైనా చిక్కులు సమస్యలు ఏర్పడకుండా ఉపసంఘాలను ఏర్పాటు చేసి కూడా అన్ని విషయాలు ప్రజాభిప్రాయం అంటే అన్ని పాత జిల్లాలన్నీ కూడా తిరిగి ఈ యొక్క ఇంకా ఈ ఉపకులాల యొక్క సాధక బాధకాలు వాళ్ళ జీవిత శైలిని అన్నిటి కూడా అంచనా వేసి ఎక్కడ తప్పు చేయకుండా మళ్ళా ఈ యొక్క ఉపకులాలకు మళ్ళా ఇబ్బందులు రాకుండా ఒక కట్టుదిట్టమైన సబ్ కమిటీని ఏర్పాటు చేసి అన్ని విషయాలు కూడా పొందుపరిచి నిన్న అసెంబ్లీలో కూడా ఆమోదించడానికి ఒక సాహసోపేతమైన నాయకుడిగా ఇది చెదరని ముద్ర వేసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ పెద్దలు, మిత్రులు అనుకోండి, మా అన్నలాంటి అన్న అనుకోండి, మందకృష్ణ మాదిగ ప్రోగ్రాం ఎప్పుడున్నా నేను సర్పంచ్ ఉన్న పర్సన్లు కూడా నన్ను ఏలాంటి మా మల్లేష్ లాంటి వాళ్ళు 10 మంది వస్తారు. అప్పుడు కృష్ణ ఉంటుంటే అందరు ఉంటుండే. నేను ఈళ్ళపల్లిలో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు. దానికి పాపం వాళ్ళు ఏ సహకారం అడిగినా మా పెంటలన్న నరసింహ కూడా, పెంటలన్న నరసింహ ఈ ప్రాంతం నుంచి ఎన్నోసార్లు అన్న ఇది ఉంది అది ఉంది అంటే ఇంకెన్ని రోజులు పోరాడతావు నరసింహులు అని కూడా చెప్పేది నేను. కాబట్టి ఎప్పుడు కానీ ఢిల్లీకి టికెట్లు అయినా ట్రైన్లకైనా ఇప్పించినాం. మా జగన్ ఈయనే ఉన్నాడు, అన్న మందకృష్ణ మాదిగ వస్తుండు, వికలాంగుల సభ పెడుతున్నాం, నాకు బండ్లు ఇప్పియాల్సిందంటే ఎన్ని బండ్లు కావాలి జగన్ నీకంటే, అన్నా నాకు 15,000 అయితే ఇయ్యి, 15 బండ్లు తీసుకుపోతా అంటే వాస్తవం కూడా ఇవ్వడం జరిగింది. భగీరథ కాలనీలు ఇంట్లో ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఎప్పుడు వచ్చినా వృధా నేను ఎస్టీలకు ఇచ్చినా ఎస్సీలకు ఇచ్చినా తోటి సామాజిక వర్గం నేను కూడా వాళ్ళతో సమానమైన వ్యక్తిని కాబట్టి వాళ్ళ బాధలు తెలుసు. ఒక ఉద్యమం నడపాలంటే ఆషామాషి కాదు. ఇలా కొన్ని సామాజిక వర్గాలు అణచివేత గురి చేస్తూ ఉంటారు కాబట్టి ఆర్థికంగా స్థిరత్వం వాళ్ళ లోపల, ఆర్థిక బలం ఉండదు వాళ్ళ లోపల. కాబట్టి తోటి మనిషిగా నేను కూడా వీటికి ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా ఈ ఉద్యమానికి సహకరించే వాళ్ళం చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ఫలితాలను ఈ ప్రభుత్వం మీ అందరికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఈనాడు కూడా మాదిగలను అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీ అందరికి తెలుసు, సోనియా గాంధీ ఉన్నప్పుడు ఇలా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కూడా ఇలా ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రధానమంత్రి పదవి ముఖ్యం కాదు నాకు, ఈ దేశంలో ఉన్న దళిత గిరిజనులు అణగారిన వర్గాలు ముఖ్యం నాకు అని చెప్పి ఎన్నో సంస్కారాలు తెచ్చి భూమి లేని భారతదేశంలో భూమి లేని నిరుపేద హరిజన గిరిజన అణగారిన వర్గాలకు భూ సంస్కరణలు తెచ్చి భూ పంపిణీ చేసింది. ఈ దేశంలో ఇలా గూడు లేని వాళ్లకు ఇండ్లు ఇచ్చింది. ఇలా సబ్సిడీల మీద ఎన్నో పథకాలు తెచ్చి ఈ దళిత వర్గాలన్నిటి కూడా ఆర్థికంగా స్వావలంబన సాధించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. రాజ్యాధికారంలో కూడా మీ అందరికి తెలుసు. ఇవాళ ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఇలా ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే దామోదరం సంజయను ముఖ్యమంత్రిగా చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ను ఉప ప్రధానిగా చేసి, రక్షణ శాఖ ఇచ్చి, వ్యవసాయ శాఖ ఇచ్చి, ఇవాళ ఈ దేశంలో ఉన్న దళితుల బాగోగుల గురించి ఉప ప్రధానిగా చేసి, ఇవాళ మీనా కుమార్ని స్పీకర్గా చేసి, ఎంతోమందిని మల్లికా బట్టి మల్లు అనంతరామును పిసిసి అధ్యక్షులుగా చేసి ఉమ్మడి రాష్ట్రానికి మీరందరూ చూసిర్రు ఇవాళ. అంటే కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం, ఇలా కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం అప్పుడప్పుడు ప్రజలు కొన్ని ఇతర పార్టీల్లో కూడా అవకాశాలు ఇస్తారు. కానీ ఇలా మనమందరం చూసినాం 10 సంవత్సరాల నుంచి ఇలా ఈ రాష్ట్రంలో తెలంగాణ వివక్షత గురైంది, తెలంగాణ అణచివేయబడ్డది, ఎన్నోన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పి ఆ తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ నిస్వార్థంగా మనకు అధికారం ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజలు ముఖ్యం, తెలంగాణలో ఇలా బంగారు తెలంగాణ తెస్తాం, ఎన్నెన్నో గొప్పలు చెప్పిండ్రు, ఎన్నెన్నో ఇలా నీళ్లు నిధులు నియామకాలు అన్నారు. 10 ఏళ్ళు అన్నీ చూసినాం మనం అందరం. కాబట్టి వాళ్ళ చరిత్ర మనం ముందుకు తీసుకురాలేకపోతున్నాం, కానీ వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇవాళ దళితులకు అండగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం, ఆనందం. మరి ఈ ప్రాంతం మన షాద్నగర్ నియోజకవర్గం దళితుల తరపున అనుకోండి, అర్జునుల తరపున అనుకోండి, నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ యొక్క వర్గీకరణ ఆమోదాన్ని మన ఉపకులాలు అన్నీ కూడా ఒక పద్ధతి మీద సద్వినియోగం చేసుకొని మనం విద్యాపరంగా ఈ యొక్క వర్గీకరణతోని కొన్ని మనకు అవకాశాలు వస్తాయి కాబట్టి విద్యాపరంగా, రాజకీయ పరంగా, సామాజికంగా ముందుకు ఎదగాలి. ఇవాళ కల్లి బొల్లి మాటలు చెప్పి మనల్నంతా కాళ్ళ కట్టెలు పెట్టి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి మనకెప్పటికప్పుడు రాజకీయంగా ఒక పరిజ్ఞానం, పరిపక్వత చెందాలి మనం కూడా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉందనేది తెలుసుకోండి మీరు. ఇవాళ ఒక ఆయన గొప్పగా చెప్తాడు నిన్న అసెంబ్లీలో, మందకృష్ణ మాదిగ కూడా శుభాకాంక్షలు తెలపాలని. మందకృష్ణ మాదిగని జైలు కూడా తీసిన దౌర్భాగ్యులు మందకృష్ణ మాదిగ ఇవాళ శుభాకాంక్షలు చెప్పాలని చెప్తాడు. ఎస్, ఉద్యమకారులు ఆ రోజైనా ఈ రోజైనా ఏ రకంగా ఉద్యమకారులైనా కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకొని వాళ్ళ సమస్యను తీర్చింది తప్ప ఏ ఒక్క పార్టీ కూడా ఉద్యమాలను అణచివేసింది తప్ప ఏ ఒక్క ఉద్యమ యొక్క నేపథ్యం ఏందని చెప్పుకొని వారి యొక్క ఆకాంక్ష నెరవేర్చిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. కాబట్టి ఈ యొక్క పార్టీని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కష్టకాలంలో ప్రజలకు, ఉద్యమకారులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు భవిష్యత్తులో కూడా ఇలా మీరు చూస్తూ ఉన్నారు, ఈ దేశంలో ఒక ఉన్నతమైన పదవి ఏఐసిసి అధ్యక్షుల కూడా మల్లికార్జున ఖార్గేను ఇవాళ నియమించినందుకే ఈ వర్గీకరణ కూడా పూర్తి మద్దతు చేయడం జరుగుతుంది. కాబట్టి వారు కూడా, సోనియా గాంధీ కూడా, రాహుల్ గాంధీ కూడా, అందరు కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు కావాలన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు కొంత రాజకీయ పరిపక్వత చెందాలని చెప్తున్నాం. ఆ ఫలాలను పొందడానికి వాళ్ళ ఉదాహరణకు అనాలో అనొద్దు కానీ మళ్ళీ ఇది వివాదం అవుతుందేమో. కొందరు ఇంట్లో హుషారు ఉన్నోళ్ళు ఉంటారు. ఆ హుషారు ఉన్నోళ్ళు రాజకీయ లబ్ధి వాళ్ళే పొందుతారు, ఏమన్నా అన్ని ఉద్యోగ లబ్ధి వాళ్ళే పొందుతారు.
ఉద్యోగ లబ్ధి కూడా.
అందుకే ఇప్పుడు ఏమంటున్నాం, ఇంత బహిర్గతంగా చట్టాన్ని చేసి అందరికీ లబ్ధి చేకూర్చడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మరొక దాంట్లో కమిషన్ దృష్టి కూడా, సబ్ కమిటీ దృష్టి కూడా ఈ వద్దు అనేది కొందరు అంటా ఉన్నారు. కానీ దాన్ని సబ్ కమిటీ కూడా తిరస్కరించింది. కాబట్టి ఇంకా ఇప్పటికింత బహిర్గతంగా చెప్పిన ఈ వర్గీకరణ చట్టం మరి ఇప్పటికైనా హుషారే అంటే రాజకీయ చైతన్యం కావాలి, అందరు చైతన్యమైంది. ఇలా రాజకీయ పార్టీలు కూడా చైతన్యం చేస్తా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా, చిన్నోని పెద్దోని తీసుకు.